ఫ్రెండ్స్ ఇదిగోండి, మా పాపకి ఈరోజు సమోసాలు కావాలంట. ఆలుగడ్డలు తీసుకొని సన్నగా తరిగి ఉంచుకున్నాను, కడిగి పోపు చేసుకుందామని. ఇదిగోండి ఉల్లిగడ్డలు కూడా తీసుకున్నాను, పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను, కరివేపాకు, పుదీనా ఇవన్నీ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. అండి ఆయిల్ వేసుకున్నాను. ఆలుగడ్డ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసుకున్నాను, జీలకర్ర వేసుకుంటున్నాను, అలాగే ఆవాలు కూడా వేసాను చూడండి. మనము ఇవి చిటపటలాడిన తర్వాత మనము ఉల్లిగడ్డలు వేసుకుందాం. చిటపటలాడుతున్నాయి కదా, పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కూడా వేసుకున్నాం. ఉల్లిగడ్డలు మగ్గుతున్నాయి కదా, దాంట్లోనే కొంచెం మనము పసుపు వేసుకుందాము. ఇదిగోండి పసుపు వేసుకొని అలాగే ఆలుగడ్డలు కూడా వేసేసుకుందాం. చూడండి ఉల్లిగడ్డలు మగ్గుతున్నాయి కదా, ఆలుగడ్డలు కూడా వేసుకున్నాం చూడండి. మొత్తం ఆలుగడ్డలు వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఫ్రెండ్స్ ఆలుగడ్డలు కూడా వేసినాను కదా, ఇదిగో మగ్గుతున్నాయి. ఇవి మొత్తం మగ్గనివ్వాలి. మనం ఆయిల్లోనే మగ్గనిస్తేనే బాగుంటుంది. సమోసా రెడీ చేసుకుందాం మనం. ఫ్రెండ్స్ ఆలుగడ్డలు మగ్గుతున్నాయి కదా, దాంట్లోనే మనం తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మనం కలుపుకుందాం. ఫ్రెండ్స్ ఆలు అయితే మగ్గింది కదా, దాంట్లో కొంచెమే కారం వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసినాను కదా. ఇదిగోండి అవి మనం ఫ్రై అయిపోయినట్టే. ఫ్రెండ్స్ ఇదిగోండి ఆలు ఫ్రై రెడీ అయిపోయింది. ఇదిగోండి నేనైతే ఇలా చేసుకున్నాను చూడండి, ఆలు ఫ్రై రెడీ. పిండి కూడా పిసికి ఉంచుకున్నాను చూడండి. దీంట్లో మాత్రం నేను మైదా వేసాను, కొంచెం రవ్వ వేసాను, కొంచెం వరిపిండి కూడా వేసి దాంట్లో కొంచెం ఆయిల్ ఉప్పు వేసి వాటర్ వేసి మంచిగా పొదుకొని ఉంచుకున్నాను చూడండి. మంచిగా పిసికినాను కదా, కొంచెం నాననివ్వాలి. నానిన తర్వాత సమోసాలు చేద్దామని పిసికి ఉంచుకున్నాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇలా తీసుకొని రోల్స్ వేసుకుంటున్నాను. ఇలా బాల్స్ లాగా చేసుకొని చపాతీ లాగా వేసుకుందాం మనము. ఇదిగోండి ఇలా చపాతీ లాగా వేసుకోవాలి చూడండి. నాలుగు వక్కలు కూడా ఇట్లా రౌండ్గా రావాలి. ఫ్రెండ్స్ ఇలా చేశాను కదా, ఇగో చపాతీ లాగా దీన్ని రెండు వక్కలు సమానం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ ఒక్క పీస్ తీసుకోవాలి, ఇలా ఫోల్డ్ వేయాలి. ఇదిగోండి దీంట్లో మనం కర్రీ పెట్టుకుందాం. ఇదిగోండి ఈ కర్రీ తీసుకొని మనం దీంట్లో వేసుకోవాలి. ఇదిగోండి ఇలా కర్రీ వేసుకొని మనం ఫోల్డ్ వేసేసుకుందాం. ఇదిగోండి ఇలా అన్నీ చేసి ఉంచుకుందాం మనం. చూడండి ఫ్రెండ్స్ ఇదిగోండి ఇలా చేసి పెట్టుకున్నాను చూడండి. సమోసాలన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. దీన్ని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా అయితే ఆయిల్ పోసుకున్నాను. దీంట్లో మనం సమోసాలు ఫ్రై చేసుకుందాం. ఆయిల్ పెట్టుకున్నాం కదా, డీప్ ఫ్రైకి సరిపడా పోసుకున్నాం కదా, మనం ఒకటి ఒకటి వేసేసుకొని మనం ఫ్రై చేసేసుకుందాం.
చూడండి, ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి కదా, ఒకటి ఒకటి ఇలా తిరిగేసుకుందాం మనం. ఒకటి ఒకటి ఇలా వేసేసుకోవాలి. చూడండి, అన్నీ వేసేసుకున్నాను. కొంచెం కాలగానే తీసేసుకుందాం ఫ్రెండ్స్. అయినాయి కదా, మొత్తం మనము తీసి పక్కకు పెట్టేసుకుందాం. ఒకటి ఒకటి తీసుకున్నా పర్వాలేదు, నేను రెండు తీసేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి అన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి మామూలుగా అతుక్కున్నప్పుడు ఒక్కొక్కటి ఇచ్చుకోబోతుంటాయి, ఏం కాదు, కర్రీ మాత్రం బయటకు ఏం రాదు. ఇదిగోండి, ఇలా తీసేసుకున్నాను. సమోసా అయితే రెడీ అయిపోయింది. చూడండి, నేను ఇలా చేసుకుంటాను. మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాపకైతే స్నాక్స్ రెడీ అయినాయి.